ఇప్పుడు బాబు.
ఇది కూడా అండి, ఇది కూడా దీని రిలేటెడ్ మీరు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇందాక అదొకటి అలా అటు పెట్టాను. చంద్రబాబు అన్నే అంటూ తుని కేసులు రద్దు చేయాలని ఎవరు నిర్ణయం తీసుకొస్తారు? కేసుల మీద పునర్విచారణ చేయాలి, మళ్ళీ కోర్టుకు అప్పీల్ చేయాలని ఎవరు నిర్ణయించారు? ఆ జీవో ఎవరిచ్చారు? తప్పు చేసి పొరపాటు దిద్దుకోవడం కంటే ముందే జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది కదా. అంటే హోంశాఖ అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ ఇంతకుముందు పీఠాపురంలో అసంతృప్తి వెలిబుచ్చింది హోంశాఖ మీద.
హ్మ్. అవును.
నేనే కనుక హోంశాఖ మంత్రిని అయితే ఇలా జరిగి ఉండదని చెప్పి ఆయన అప్పుడు అన్నాడు. తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు కూడా హోంశాఖ మీద ఆయన అసంతృప్తి వెలిబుచ్చారు. అలాగే బాలికలు మహిళల మీద అత్యాచారాలు జరిగినప్పుడు కూడా ఆయన స్పందన కొంచెం తీవ్రంగానే ఉంది. మొన్న కూడా ఉత్తరాంధ్రలో, తర్వాత ఇక్కడ కడపలో జరిగినప్పుడు ఎంతైనా మేము అరికట్టలేకపోతున్నాము ఇటువంటి వాటిని, దీన్ని నేను చాలా బాధపడుతున్నాను అనే ఒక మాట కూడా ఆయన వాడారు. కాబట్టి హోంశాఖకు సంబంధించి పవన్ కళ్యాణ్ జనసేన అసంతృప్తి చాలాసార్లు వ్యక్తమైంది. చంద్రబాబు నాయుడు కూడా నిన్న, ఇప్పుడు ఇది హోంశాఖ నుంచి వచ్చింది ఉత్తర్వు, మనం చూసాం కదా.
హ్మ్. అవును.
ఎట్లా ఒకవేళ నిజంగా మీరు ఏదైనా చేస్తుంటే కోర్టులో చేయాలి, అది చేయలేదు, బయటికి పెట్టారు, ఇదంతా ఎందుకు జరిగింది? కాబట్టి అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని. అంటే ఇది కూడా నేను ఇందాక చెప్పిన బ్రేక్ 2, ఆ బ్రేక్ కూడా సేమ్ హోంమంత్రి అనిత గారికి సంబంధించిందే కాబట్టి మనం ఇక్కడ గమనిస్తాం.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి కూడా ఉండొచ్చు, తెనాలిలో జరిగిన థర్డ్ డిగ్రీ ఘటన, దాన్ని ఆమె సమర్థిస్తూ మాట్లాడడం కూడా రాజకీయంగా కొంచెం మిగతా వాళ్ళు ఎవరు అలా మాట్లాడలేదు కదా.
అవును.
ఇప్పుడు ఆమె మాటలను నిజం చేయడం కోసం కొన్ని ఛానళ్ళు అదే పనిగా కష్టపడి అక్కడున్న జనాన్ని అడిగి ఆ రౌడీలు గంజాయి బ్యాచ్ అది ఇది అని దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి, అలాగే ఆ కానిస్టేబుల్ భార్యతో మాట్లాడి చేశారు. అవన్నీ చేయొచ్చు ఎవరైనా, తప్పని నేను చెప్పను. కానీ ఆమె మాట్లాడింది మటుకు కొంచెం అనాలోచితంగా మాట్లాడడం, బహిరంగంగా మేము విచారిస్తాము, ఏమైనా హద్దు మీరు ఉంటే చర్య తీసుకుంటామని చెప్పడం వేరు, మీరు నేను మాట్లాడడం వేరు కదండి.
అవును. అవును.
హోంమంత్రి మాట్లాడిన తర్వాత ఆమె ఇప్పుడు అన్ని చోట్ల పోలీసులు ఇలా వచ్చిన, నేను గతంలో కూడా చెప్పా, కూర్చోబెట్టి ఇలా కొట్టడం మొదలుపెట్టారనుకోండి, చివరికల్లా అది డ్రెడెడ్ సిచ్యువేషన్ అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం, మొన్న పవన్ కళ్యాణ్ బహిరంగంగా చెప్పిన తర్వాత ఆమె వెళ్ళి మా ఉప ముఖ్యమంత్రి నన్ను అన్నాడు, దాంట్లో తప్పేముంది అని మళ్ళీ ఎటొచ్చి వాళ్ళు బాగానే ఉంటారు, అన్నవాళ్ళ మీదే కదా వాళ్ళు పడేది, వాళ్ళని వాళ్ళు అనుకుంటారు, సర్దుకుంటారు.
అవును.
అప్పుడు హోమ్ మినిస్టర్ వాళ్ళ ఇంటికో లేకపోతే ఆఫీస్కో వెళ్ళి ప్రత్యేకమైన వివరణ కూడా ఇచ్చి కొంచెం సర్దుబాటు చేసుకున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు కూడా హోంశాఖ ఈ ఉత్తర్వు ఎలా వచ్చింది, నిజంగా ముఖ్యమంత్రే ప్రశ్న వేయడం అంటే ఇది పెద్ద ప్రశ్న అండి ఇది.
అవును.
నేనైతే ఒక వ్యాఖ్యాతగా చాలా రోజులుగా విషయాలు గమనిస్తున్న వ్యక్తిగా నేను అడుగుతాను, ముఖ్యమంత్రే ఆశ్చర్యం వ్యక్తం చేసి ఆ వ్యాఖ్యలు బయటికి విడుదల చేశాడంటే ఏం జరుగుతుంది?
ప్రభుత్వంలో అతి కీలకమైన సామాజిక సమీకరణలు కూడా మార్చగలిగిన కేసు.
అవును.
ఇంకొకటి, ఇది జనసేనను ఎక్కువగా ఎఫెక్ట్ చేసే కేసు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం దగ్గరికి అంబటి రాంబాబు వెళ్ళాడు, అక్కడి నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు గారు వచ్చారు. ఆఖరుకు హైదరాబాద్లో హోటల్లో, పార్క్ హయత్ హోటల్లో చిరంజీవితో సహా కేవీపీతో సహా అందరు కూర్చొని ఒక దశలో చర్చలు జరిపారు. ఇదంతా అయింది కాపు పెద్దలు ఒక ముక్కలో చెప్పాలంటే.
అవును.
వీళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉంది. ఒక్క పవన్ కళ్యాణ్ అన్న ప్రచారం మీడియాలో ఆయన వ్యతిరేకులనండి, బలపరిచే వాళ్ళు కూడా కొంచెం ఎందుకు ముందుకు రావచ్చు కదా ఇది ఎంత అనుకున్నారు. ముద్రగడ నిరాహార దీక్ష సమయంలో కూడా ఆయన రాలేదన్నారు. ఇంకా ఆ తర్వాత చేరబోతున్నాడు, మాట్లాడబోతున్నాడు, రేపు వస్తున్నాడు, ఎల్లుండి వస్తున్నాడు, ఇదంతా కూడా జరిగింది అంతే కదా, మనం మాట్లాడాము ఆ విషయాలన్నీ.
అవును. అవును. అవును.
సో ఆయనకు ఒక విధమైన డెలికేట్గా ఉన్న ఒక అంశాన్ని తీసుకొని దాని మీద జీవో ఇవ్వడం అంటే ఇదేమన్నా ఎవరన్నా ఉద్దేశపూర్వకంగా ఇచ్చారా, అనాలోచితంగా అయితే ఎవరు? మంత్రి గారికి తెలిసి, ముఖ్యమంత్రికి తెలియదు సరే, మంత్రి గారికైనా తెలుసా? మంత్రి గారైనా దీనికి బాధ్యత తీసుకుంటారా? మంత్రి గారు వీరు కాకుండా న్యాయశాఖ సలహా తీసుకున్నారా? కాబట్టి ఖచ్చితంగా అంతర్గత సమావేశంలో మందలించి వదిలేసే అంశం కాదు ఇది.
అవును.
దీనికి సంబంధించిన అంశాలు పారదర్శకంగా పంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకు రీఓపెన్ చేయాలనుకున్నారు, మళ్ళీ ఎందుకు క్లోజ్ చేశారు, అసలు సమస్య ఉందా లేదా?
ఓకే.
రైల్వే కోర్టును ప్రశ్నించడం అంటే ఒక విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని, వాళ్ళు ఏమైనా అసంతృప్తి వెలిబుచ్చారా, మీరు ఇలా చేయడం ద్వారా మా మీద అనుమానాలు, అంతే కదా.
కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించిన. అవును.
కాబట్టి చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా జనసేనకు ఓటర్లుగా అభిమానులుగా ఉన్న యువతను, ఆ సామాజిక పునాదిని కొంచెం షేక్ చేసే లక్షణాలు కూడా మీరుండి కూడా మూసేసిన కేసును మళ్ళీ తెరిపించారా అని.
అవును.
కాబట్టి ఏ శాఖ మీద అయితే పవన్ కళ్యాణ్ అంతకుముందు నేను కాదన్నారేమో, ఆయన మళ్ళీ చెప్పాల్సి వచ్చేది, నేనైతే ఇచ్చేవాడిని కాదు, నేను కాబట్టి కాదు కాబట్టి వచ్చిందని. కాబట్టి చూడాలి మరి, ఇది ఇంతటితో అయిపోతే మాట కష్టం.
సార్
ఈ సమన్వయ లోపం ఎక్కడుంది? ఇది సమన్వయ లోపమా, సమర్థత లోపమా?
సార్ మాజీలతో పోలీసుల ఫైట్ని ఏ రకంగా నిన్న అంబటి రాంబాబు గారు జరిగిన అంశం, మరొక వైపు ఆయన మీద కేసు కూడా పెట్టారు
నిజమే అండి. ఇది ఇప్పుడు చాలాసార్లు ప్రతిపక్ష నాయకులకు వీళ్ళకు జరుగుతుంటుంది. కొన్నిసార్లు పోలీసులు, గతంలో చంద్రబాబు అప్పుడు, జగన్ అప్పుడు కూడా అరెస్టులు, అడ్డుకోవడాలు, వీళ్ళ దగ్గర ఉండాలి, ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ నేను 3 స్పెసిఫిక్ ఇన్సిడెంట్స్ చెప్తున్నాను. ఒకటి విడదల రజని, 2 సీదిరి అప్పలరాజు, 3 నిన్న అంబటి రాంబాబు.
అంబటి రాంబాబు.
ఇవి లాఠీ చార్జీలు, దౌర్జన్యాలు, తోసేయడాలు కాదు. ముఖాముఖి నిలబడి నువ్వెంత అంటే నువ్వెంత, నీకు ఇదైందా అంటే బూతులు కొన్నిసార్లు, బూతులు అంటే ఇటువైపు టీడీపీ వాళ్ళు అంబటి రాంబాబు దౌర్జన్యం అని చెప్పొచ్చు, లేకపోతే అవతలి వాళ్ళు పోలీస్ శృతి మించారని చెప్పు.
అవును.
అసలు ఈ పరిస్థితి ఏంటని, ఇది ఏం తక్కువది కాదు.
అవును.
ఇప్పుడు ఏదో ఒక ఆరోపణతో కేసులో చిక్కుకున్న వాళ్ళని రోడ్డు మీద కొట్టుకోవడం ఎటువంటిదో, మంత్రులుగా మాజీ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళను పోలీసులు వాళ్ళు కలిసి ముఖాముఖి రోడ్డు మీద నువ్వెంత అంటే నువ్వెంత, నా కాలు దగ్గర ఎంత అంటే నీదా, ఈ పద్ధతి వచ్చి ఉండకూడదు ఈ పరిస్థితి. ఒకవేళ వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళ చట్టాన్ని ఉల్లంఘించారంటే వాళ్ళని తీసుకెళ్ళి మీరు లోపల పెట్టి కోర్టు ముందు హాజరుపరచవచ్చు, లేకపోతే కేసులు. ఇప్పుడు ఆయన మీద ఎలాగో కేసు పెట్టారు, కేసు పెడుతున్నప్పుడు ఇంకా ఈ వాదన అంటే ఒక విధంగా వేడి విపరీతంగా, ఉద్రిక్తత విపరీతంగా పెరిగిపోతుంది.
అవును.
పోలీసులు వాళ్ళే ఉంటారండి, నేను గతంలో కూడా చెప్పాను. రెండవది, ఈరోజు వైసీపీ మాజీ మంత్రులు అన్నారులే అనుకుంటే మళ్ళీ రేపు ఎవరెవరు మాజీ మంత్రులు అవుతారో ఎవరికి తెలుసండి. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ అనే దానికి ఆత్మగౌరవం ఉండాలి, అందులో ఏం సందేహం లేదు, నిబంధనలు పాటించాలి. కానీ సాధారణ రాజకీయ నాయకుల్లాగా అందులోనూ మాజీ మంత్రులు, శాసనసభ్యులు వీళ్ళతో ఘర్షణకు దిగి నువ్వెంత నువ్వెంత సత్తా చూపించడం అన్నది, అది మీరు చూడండి, విడదల రజనీ కేసు అయితే 2 సార్లు 3 సార్లు రకరకాల ఫుటేజీలు విడుదల చేశారు.
అవును.
ఒక్కో దాంట్లో ఆమె ఎక్కువగా ఆవేశపడినట్టు, ఆమె అయితే తన దాంట్లోన శ్రీకాంత్ అని ఆయన ఉన్నాడని ఆమె అంటారు, నేను స్టేషన్కి వస్తాను, చేయి నా కారు మీద అని దాదాపు వాదన. ఇలాంటి సన్నివేశాలు ఎప్పుడూ ఎక్కువ చూడలేదు వర్మ, ఎక్కడన్నా ఒకటే రా తప్ప.
అవునవునవును.
సీదిరి అప్పలరాజునైతే ఆయన మంత్రి, కాస్త ఆయన కూడా ఎక్కువగానే మాట్లాడుతుంటాడు, చాలా బూతు తిట్టాడు, బూతులే తిట్టాడు ఆ సిఐ ఎస్ఐ. తిట్టిన తర్వాత మళ్ళీ తగ్గాడు అతను, కనీసం ఇక్కడ వీళ్ళు పోటా పోటీ, అక్కడ అతను తర్వాత తగ్గాడు. అంటే నా మాట ఏంటంటే వైసీపీ, టీడీపీ, జనసేన అది నేనేం చెప్పట్లేదు, కానీ ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు, ఇప్పుడు ఉదాహరణకు నాకు 2014-19 మధ్యలో గుంటూరులో ఏదో కేసు వస్తే అప్పుడు సిపిఎం సెక్రటరీగా ఉన్న మధును దాదాపు లాఠీచార్జ్ చేసి 4 స్టేషన్లకు తిప్పిన సన్నివేశం కూడా ఉండేది చాలా చోట్ల. కాబట్టి ప్రతిపక్షాల వాళ్ళను ఆందోళన చేస్తారు, అరెస్ట్ చేయండి, సామూహికంగా అరెస్ట్ చేయండి, ఎత్తుకుపోండి, అంతేగాని నువ్వే అసలు వాదనకు దిగాల్సిన సీరియస్ పోలీస్ ఆఫీసర్స్ చాలాసార్లు వాదన అవాయిడ్ చేస్తారు.
అవును.
సార్ మేము రూల్స్ పాటిస్తున్నాం సార్ అని చెప్తారు అంతే. ఇక్కడ మరి వాళ్ళు రెచ్చగొడుతున్నారా వీళ్ళ మనం చెప్పలేం. కానీ నిన్న గుంటూరు పట్టాభిపురంలో ఈ ఘటన జరిగింది, ఏదో ఫ్లైఓవర్ దగ్గర. తర్వాత వెళ్ళారు మళ్ళీ, ఇప్పుడు మొత్తాన్ని వెళ్ళనివ్వము అన్నారు. వాదన తర్వాత ఒక్కొక్కటి పంపించారు విడివిడిగా, మళ్ళీ అక్కడికి వెళ్ళాక అన్నీ అవుతాయి కదా. బట్ నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాంట్లో దీన్ని కూడా చేర్చాలంటాను నేను.
ఓకే.
అదే పనిగా రాజకీయంగా వాదించే పని కూటమి నాయకులు, మంత్రులు చేసుకుంటారు.
అవును.
ఆ పని ఎస్ఐలు, సిఐలు చేయడం అనవసరం, దానివల్ల అనవసరమైన చిక్కులు అది ఏది రాజకీయమైన కార్యకలాపాలకు ఏర్పడతాయి. కాదు ఎవరైనా అవమానించారనుకోండి, మీరు కేసు పెట్టండి, అంతే, అది బెటర్. కానీ ఈ ఉద్రిక్తత తగ్గించడం, అలాగే వైసీపీ వాళ్ళు కూడా పోలీసుల మీద అదేదో చూపించే బదులు.